గత 25 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా క్రిస్మస్ మీ అందరి మధ్య ఇదే చర్చిలో జరుపుకోవడం అనేది ఒక ఆనవాయితీగా నేను చేసుకుంటూ వస్తా ఉన్నాను. అప్పట్లో ఆ పక్కన ఒక చిన్న చర్చి ఉండేది మనకు, పాత చర్చి, 100 ఏళ్ల చరిత్ర కలిగిన ఆ చర్చిలో కూడా మనం పూజలు చేసుకున్నాం. కొత్తగా ఇంత అద్భుతమైన చర్చి నిర్మించుకొని ఇక్కడ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. డిసెంబర్ అంటేనే ఒక పవిత్ర మాసం. ఈ పవిత్ర మాసంలో ప్రపంచవ్యాప్తంగా అత్యధిక మంది జరుపుకునే పండుగనే ఈ క్రిస్మస్ పండుగ. క్రైస్తవులు యేసుక్రీస్తు పుట్టిన దినం అంటే యేసుక్రీస్తు పుట్టిన దినాన్ని మనందరం కూడా ఈ క్రిస్మస్ పండుగగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటూ ఉంటాం. మరి యేసుక్రీస్తు ఎప్పుడు కూడా ఎవరిని ద్వేషించాలని చెప్పలేదు. యేసుక్రీస్తు చెప్పిందల్లా ప్రేమ, ఇతరుల పట్ల దయాగుణం కలిగి ఉండడం, పేదలకు సహాయాన్ని అందించడం, పరస్పర ప్రేమ అనురాగాల మధ్య అందరూ కూడా సంతోషంగా ఉండాలని యేసు ప్రభు మరి ఆయన ఎంతో ప్రపంచానికి ఒక మంచి సందేశాన్ని అందించారు యేసు ప్రభు గారు. మరి మనం కూడా మన తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో తొలి ముఖ్యమంత్రి kcr గారు కూడా ఈ క్రిస్మస్ పండుగకు 2 రోజుల సెలవు దినాన్ని ప్రకటించింది కూడా మన kcr గారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ పండుగగా అంటే ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రతి సంవత్సరం క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనే ఒక మంచి సాంప్రదాయాన్ని కూడా kcr గారు ప్రారంభించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అన్ని మతాలను కూడా ప్రేమించాలి, హిందూ మతాన్నైనా, క్రైస్తవ మతాన్నైనా, ముస్లింలనైనా అన్ని మతాలను కూడా సమదృష్టితో చూసే విధంగా పాలకులు ఉండాలని చెప్పి అటు క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రిస్మస్ గిఫ్ట్ ను పేదలకు అందించారు. అదేవిధంగా బతుకమ్మ సందర్భంగా హిందువులకు అందించారు. మరి అదేవిధంగా రంజాన్ సందర్భంగా కూడా రంజాన్ తోఫాను కూడా ఆనాడు kcr గారు అందించారు. మరి దురదృష్టవశాత్తు కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఇటు క్రిస్మస్ గిఫ్ట్ ను, అటు రంజాన్ తోఫాను, అటు బతుకమ్మ గిఫ్ట్ ను కూడా మూడింటిని కూడా బంద్ చేయడం అనేది నిజంగా దురదృష్టకరం. బట్ ఏది ఏమైనా మీ అందరి ప్రేమ, ఆదరాభిమానాలు, మా పాస్టర్ల యొక్క ఆశీస్సులు, ఆ యేసు ప్రభు యొక్క ఆశీస్సులతోని ఇంకా ఈ సిద్దిపేట నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ మీ యొక్క ఆకాంక్షలను, ఆశయాలను నెరవేర్చడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఆ యేసు ప్రభు యొక్క ఆశీస్సులు, మీ అందరి ప్రేమ అనురాగాలు ఎప్పుడూ ఉండాలని తెలియజేస్తూ, చర్చకు ప్రతి సంవత్సరం నా తరఫున అందించే చిన్న గిఫ్ట్ను ఈ సంవత్సరం కూడా మరి అందజేస్తూ అందరికీ నమస్కారం.
Thank you sir. చప్పట్లతో మనం మంత్రి గారిని.
Thank you అండి. మరి ఇంకెవరి
మన సెక్రటరీ గారు పి అనిల్ కుమార్ గారు ఎక్కడున్నా ముందుకు రావాలని కోరుతున్నాను. పి అనిల్ కుమార్ గారు.
సార్ చిన్న ఫెలిసిటేషన్ చేస్తాం.
అంకోజంకుల్ గారు, రాజేంద్ర సార్, మల్లసాయన్న గారు కూడా ముందుకు రావాలని మనవి చేస్తున్నాను. ఇక్కడ స్థానిక కౌన్సిలర్ సాయి గారు కూడా మన మధ్యలో ఉందండి, వారిని కూడా సత్కరించాలని మనవి చేస్తున్నాను.
మన స్థానిక కౌన్సిలర్కి కిరణ షాల్తో సన్మానించాల్సిందిగా మనవి.
Happy happy Christmas, happy happy Christmas. ఇప్పుడు మన సార్ కేక్ కటింగ్ ద్వారా మనందరికీ కూడా రెండు విషెస్ అందిస్తారు. Merry merry Christmas, merry Christmas, merry Christmas, merry Christmas.
We wish you a Merry Christmas and a Happy New Year, and a Happy New Year, and a Happy New Year. We wish you a Merry Christmas, Merry Christmas, Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. Happy, happy Christmas.
Merry merry Christmas.
Merry, Merry Christmas.
Happy happy Christmas.
We wanna wish you a happy Christmas. We wanna wish you a happy Christmas. We wanna wish you a happy Christmas from the bottom of my heart. We wanna wish you a Merry Christmas. We wanna wish you a Merry Christmas. We wanna wish you a Merry Christmas from the bottom of my heart. Feliz Navidad. Feliz Navidad. Feliz Navidad. Feliz Navidad. Feliz Navidad. Feliz Navidad.
Sir, మా యూత్ ఒక్క ఫోటో కొరకు రిక్వెస్ట్ చేస్తున్నాం. యూత్ మెంబర్స్ ముందుకు రావాల్సిందిగా మనం.
I wanna wish you a Merry Christmas.
youth members తొందరగా ముందుకు రావాలి.
I wanna wish you a Merry Christmas from the bottom of my heart. I wanna wish you a Merry Christmas.
Youth members ఒక్కసారి.
I wanna wish you a Merry Christmas. I wanna wish you a Merry Christmas from the bottom of my heart. We wanna wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a happy Christmas. We wish you A happy Christmas. We wish you a happy Christmas and a happy New Year. And a happy New
Christmas ఈ వేడుకలు మరొకసారి మనం ఈ విధంగా జరుపుకోవడం, దేవుని యొక్క ఆశీస్సులు దీవెనగా మనం కలుసుకుంటున్నాం. మరి ఈ సమయంలో మన మధ్యలోనికి మన యొక్క ప్రియతమ ఎమ్మెల్యే గారు హరీష్ రావు గారు మరి ప్రతి సంవత్సరం మనలను మరి ముఖ్యంగా మన యొక్క దేవుని వారు ప్రేమిస్తూ మన దగ్గర.
క్రిస్మస్ పండుగ మీ అందరితో జరుపుకోవడం నాకెంతో సంతోషం. ఆంటోనీ గారు, అదేవిధంగా కె జాన్ వెస్లీ గారు, మా తమ్ముడు ప్రసాద్ గారు, అనిల్ కుమార్ గారు, సందీప్ గారు, సతీష్ బాబు గారు, శోభా శ్రీనివాస్ గారు, విజయ్ గారు, శ్రవణ్ కుమార్ గారు, అనిల్ గారు, సిరిల్ గారు, సూర్యప్రకాష్ గారు, సంజీవ్ గారు, పద్మారావు గారు, విజయ్ కుమార్ గారు, ఆనంద్ కుమార్ గారు, శాంసన్ గారు, సత్యనారాయణ గారు, మా రాజ్నర్స్ గారు, సాయిరామ్ గారు, సత్యానందం గారు, స్థానిక కౌన్సిలర్ సాయి గౌడ్ గారు, అదేవిధంగా ఇంకా పెద్దలందరికీ, మా క్రిస్టియన్ క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వకంగా ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు. గత 25 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా క్రిస్మస్ మీ అందరి మధ్య ఇదే చర్చిలో జరుపుకోవడం అనేది ఒక ఆనవాయితీగా నేను చేసుకుంటూ వస్తా ఉన్నాను. అప్పట్లో ఆ పక్కన ఒక చిన్న చర్చి ఉండేది మనకు, పాత చర్చి, 100 ఏళ్ల చరిత్ర కలిగిన ఆ చర్చిలో కూడా మనం పూజలు చేసుకున్నాం. కొత్తగా ఇంత అద్భుతమైన చర్చి నిర్మించుకొని ఇక్కడ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. డిసెంబర్ అంటేనే ఒక పవిత్ర మాసం. ఈ పవిత్ర మాసంలో ప్రపంచవ్యాప్తంగా అత్యధిక మంది జరుపుకునే పండుగనే ఈ క్రిస్మస్ పండుగ. క్రైస్తవులు యేసుక్రీస్తు పుట్టిన దినం అంటే యేసుక్రీస్తు పుట్టిన దినాన్ని మనందరం కూడా ఈ క్రిస్మస్ పండుగగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటూ ఉంటాం. మరి యేసుక్రీస్తు ఎప్పుడు కూడా ఎవరిని ద్వేషించాలని చెప్పలేదు. యేసుక్రీస్తు చెప్పిందల్లా ప్రేమ, ఇతరుల పట్ల దయాగుణం కలిగి ఉండడం, పేదలకు సహాయాన్ని అందించడం, పరస్పర ప్రేమ అనురాగాల మధ్య అందరూ కూడా సంతోషంగా ఉండాలని యేసు ప్రభు మరి ఆయన ఎంతో ప్రపంచానికి ఒక మంచి సందేశాన్ని అందించారు యేసు ప్రభువు గారు. మరి మనం కూడా మన తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో తొలి ముఖ్యమంత్రి kcr గారు కూడా ఈ క్రిస్మస్ పండుగకు 2 రోజుల సెలవు దినాన్ని ప్రకటించింది కూడా మన kcr గారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ పండుగగా, అంటే ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రతి సంవత్సరం క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనే ఒక మంచి సాంప్రదాయాన్ని కూడా kcr గారు ప్రారంభించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అన్ని మతాలను కూడా ప్రేమించాలి, హిందూ మతాన్నైనా క్రైస్తవ మతాన్నైనా ముస్లింలనైనా అన్ని మతాలను కూడా సమదృష్టితో చూసే విధంగా పాలకులు ఉండాలని చెప్పి అటు క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రిస్మస్ గిఫ్ట్ ను పేదలకు అందించారు. అదేవిధంగా బతుకమ్మ సందర్భంగా హిందువులకు అందించారు. మరి అదేవిధంగా రంజాన్ సందర్భంగా కూడా రంజాన్ తోఫాను కూడా ఆనాడు kcr గారు అందించారు. మరి దురదృష్టవశాత్తు కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఇటు క్రిస్మస్ గిఫ్ట్ ను, అటు రంజాన్ తోఫాను, అటు బతుకమ్మ గిఫ్ట్ ను కూడా మూడింటిని కూడా బంద్ చేయడం అనేది నిజంగా దురదృష్టకరం. బట్ ఏది ఏమైనా మీ అందరి ప్రేమ ఆదరాభిమానాలు, మా పాస్టర్ల యొక్క ఆశీస్సులు, ఆ యేసు ప్రభు యొక్క ఆశీస్సులతోని ఇంకా ఈ సిద్దిపేట నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ మీ యొక్క ఆకాంక్షలను ఆశయాలను నెరవేర్చడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఆ యేసు ప్రభు యొక్క ఆశీస్సులు మీ అందరి ప్రేమ అనురాగాలు ఎప్పుడూ ఉండాలని తెలియజేస్తూ, చర్చకు ప్రతి సంవత్సరం నా తరఫున అందించే చిన్న గిఫ్ట్ను ఈ సంవత్సరం కూడా మరి అందజేస్తూ అందరికీ నమస్కారం.
Thank you sir. చప్పట్లతో అంకుల్ గారు.
ఇంకేమైనా
మన సెక్రటరీ గారు పి అనిల్ కుమార్ గారు ఎక్కడున్నా ముందుకు రావాలని కోరుతున్నాను. పి అనిల్ కుమార్ గారు.
సార్ చిన్న ఫెలిసిటేషన్ చేస్తాం.
అంకుల్ అంకుల్ గారు రాజేంద్ర సార్. మల్ల సాయమ్మ గారు కూడా ముందుకు రావాలని మనవి చేస్తున్నాను. ఇక్కడ స్థానిక సాయిరామ్ కూడా మన మధ్యలో ఉంది. వారిని కూడా సత్కరించాలని మనవి. మన యొక్క స్థానిక కౌన్సిలర్కి కిరణ షాల్తో సన్మానించాల్సిందిగా మనవి. Happy happy Christmas, happy happy Christmas. ఇప్పుడు మన సార్ కేక్ కటింగ్ ద్వారా మనందరికీ కూడా రెండు విషెస్ అందిస్తారు. Merry merry Christmas, merry Christmas, merry Christmas, merry Christmas.
We wish you a Merry Christmas and a Happy New Year, and a Happy New Year, and a Happy New Year. We wish you a Merry Christmas, Merry Christmas, Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. Happy, happy Christmas.
Merry merry Christmas,
Merry, Merry Christmas.
happy happy Christmas.
We wanna wish you a happy Christmas. We wanna wish you a happy Christmas. We wanna wish you a happy Christmas from the bottom of my heart. We wanna wish you a Merry Christmas. We wanna wish you a Merry Christmas. We wanna wish you a Merry Christmas from the bottom of my heart. Feliz Navidad.
Feliz Navidad. Feliz Navidad. Feliz Navidad. Feliz Navidad. Feliz Navidad.
Sir, మా యూత్ ఒక్క ఫోటో కొరకు రిక్వెస్ట్ చేస్తున్నాం. యూత్ మెంబర్స్ ముందుకు రావాల్సిందిగా మనం
I wanna wish you a Merry Christmas.
youth members తొందరగా ముందుకు రావాలి.
I wanna wish you a Merry Christmas from the bottom of my heart. I wanna wish you a Merry Christmas.
youth members ఒక్కసారి.
I wanna wish you a Merry Christmas. I wanna wish you a Merry Christmas from the bottom of my heart. We wanna wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. We wish you a happy Christmas. We wish you a happy Christmas. We wish you a happy Christmas and a Happy New Year. And a happy
మరి క్రిస్మస్ ఈ వేడుకలు మరొకసారి మనం ఈ విధంగా జరుపుకోవడం దేవుని యొక్క ఆశీస్సులు దీవెనగా మనం తలుసుకుందాం. మరి ఈ సమయంలో మన మధ్యలోనికి మన యొక్క ప్రియతమ ఎమ్మెల్యే గారు హరీష్ రావు గారు మరి ప్రతి సంవత్సరం మనలను మరి ముఖ్యంగా మన యొక్క దేవుని వారు సేవిస్తూ మన దగ్గర.
క్రిస్మస్ పండుగ మీ అందరితో జరుపుకోవడం నాకెంతో సంతోషం. ఆంటోనీ గారు, అదేవిధంగా కె జాన్ వెస్లీ గారు.